గ్రామస్తులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ పడకల్ పాఠశాల అంటే దాదాపు ఇక్కడ స్పోర్ట్స్లో వాలీబాల్ ద్వారా వాలీబాల్ ద్వారా దాదాపు పదహైదు మందికి ఉద్యోగాలు సంపాదించడం జరిగింది. కేవలం వాలీబాల్ ద్వారానే. వాళ్ళు స్టేట్ లెవెలు, తర్వాత జిల్లా లెవెలు, అన్ని లెవెల్లో ఆడి వాళ్ళ సర్టిఫికెట్ల ద్వారా ఈ పాఠశాలలో చదువుకొని కానిస్టేబుల్ కానీ ఎస్ఐలు కానీ చాలామంది విద్యావంతులు ఈ రీసెంట్లీ ఈ జాబులు కొట్టడం జరిగింది. అలాగే ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలామంది మేధావులు ఉన్నారు. మనకు చరిత్ర తీసుకున్నట్లయితే బూరుగుల రామకృష్ణారావు గారు కూడా మా గ్రామంలో పుట్టిననేది ఒక గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఆయన అడుగు కూడా ఈ గోడౌనే మన యొక్క స్కూల్ వెనకాలనే. వాళ్ళు పోతూ పోతూ అది స్వర్గీయ జైపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు గోడౌన్ శాంక్షన్ అయితే అతను ముఖ్యమంత్రి ఉన్న స్థాయిలో దాన్ని డొనేట్ చేసి ఆ గోడౌన్ నిర్మించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క గ్రామానికి చాలా చరిత్ర ఉందనే చెప్పవచ్చు. కానీ మునుపటి పేరు దీనికి వెంకటేశ్వర స్వామి ఉన్నందుకు పాదాలు అనేది, వెంకటేశ్వర స్వామి పాదాలు అనేది ఈ ఊరి పేరు. పాదుకలు, ఈ పాదుకలు అనేదానికి దీనికి ముఖ్యమైన పేరు. దాన్ని పాదుకలు అనకుండా పడకలు పడకలుగా పడకలుగా మారిపోయింది. అయితే సారు కూడా తెలుసు, విద్యా విద్యావేత్త, ఎంతోమందిని తీర్చిదిద్దినటువంటి గొప్ప వ్యక్తి. అయితే ఈ పాఠశాలకు కావాల్సినటువంటి సౌకర్యాలను నేను మాట్లాడతాను సార్ అంటే హెడ్ మాస్టర్ గారు మేము మెమోరాండం ద్వారా అందించడం అని చెప్పడం జరిగింది. అది సార్కి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క టాయిలెట్స్ విషయానికి వస్తే చాలా రోజుల నుంచి ఉన్నటువంటి సమస్య అది. దానిని మేము ఎంపీటీసీ ఉన్నప్పుడు కూడా డబ్బులు ఎమ్మెల్సీ సార్ ఎమ్మెల్సీగా ఉన్నారు. సార్ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా సార్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అప్పుడు డబ్బులు మంజూరైనాయి, కానీ కరెక్ట్ టైంలో వినియోగించుకోకపోవడం వల్ల అవి ల్యాప్స్ అయిపోయినాయి. ఆ సారు సహకారం వల్లనే మేము ముందుండి చేయడం తీసుకొచ్చి ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. అయినా దాన్ని ఎవరు ముందుకు చేయడం చేయలేకపోవడం వల్ల అది ల్యాప్స్ అయిపోయింది. దాన్ని గుర్తించి శతాబ్ది టౌన్షిప్ మేనేజర్ డైరెక్టర్ గారు ఈ యొక్క గ్రామంలో ఇది టాయిలెట్స్ అనేది ముఖ్యమని చెప్పంగానే అది ఎంతనన్నా ఖర్చు కానీ మా ఇంజనీర్ పంపిస్తాను చేయించుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయనకు పాఠశాల తరఫున కంగ్రాట్స్ చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాను. అలాగే ఈ ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడు వీళ్ళు పాఠశాల భవనాల గురించి దానికి పెయింటింగ్ లేదు, తర్వాత వాటరు అక్కడక్కడ లీకేజ్ అవుతుంది, మరి సరైనటువంటి ముంగట కూర్చోవడానికి ఇబ్బంది ఉంది అని చెప్పడంతో కొంత దా అవి కూడా మే నేను ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరం కలిసి ఈ యొక్క ఈ స్కూల్కి మేము చదువుకున్నందుకు ఎలాంటి సమ సమస్యలు లేకుండా చేస్తామని హామీ ఇవ్వడం జరిగినందుకు వీరికి ఈ యొక్క వేదిక తరఫున వాళ్ళకు గ్రామం తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మా పాఠశాలలో పోయినసారి కూడా ఉత్తీర్ణత శాతం బాగానే రావడం జరిగింది. ఉపాధ్యాయులు వేలకు వస్తూ ఉన్నారు. కానీ విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఇందులో చదివే వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అనే కాకుండా పేద నిరుపేదలు చదువుతూ ఉన్నారు. కాబట్టి మన పాఠశాలలో ఇప్పుడు రోజువారీ వేతనం చూసినట్లయితే పేదవారికి వచ్చే వేతనం చాలా తక్కువ. మీ పాఠశాలల్లో ఉన్నటువంటి విద్యార్థులు మీరు ఏమనుకోవద్దు, ఎందుకంటే ఉపాధ్యాయులు డైలీ వేజీ వేజ్ అంటే వేతనం, మీకు ఇచ్చే వేతనం చాలా ఎక్కువ. ఈ గ్రామానికి ఉన్నటువంటి గవర్నమెంట్ సిబ్బంది ఎంతమంది ఉన్నారో అంతమంది కొన్ని కోట్ల రూపాయల్లో నెలకు వస్తూ ఉంది, కోట్ల రూపాయలలో వస్తూ ఉంది. ఏ విద్యా వ్యవస్థకు, ఆరోగ్యం విద్య, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కు, అంగన్వాడికి వెళ్ళి మొదలు పెడితే టీచర్స్కి వెళ్ళి ఉన్నటువంటి విద్య ఈ యొక్క గ్రామాన్ని కాపాడేటువంటి గవర్నమెంట్ ఉప గవర్నమెంట్కి వెళ్ళి వచ్చే డబ్బులు చాలా, ప్రతి నెల మీకు ఎన్ని లక్షలు వస్తాయో మీకు తెలిసి ఉండాలి, అది విద్యావేత్తలు కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని పని సక్రమంగా చేయాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంఏ బీఈడీలు చేసిన వాళ్ళు ఉన్నారు, పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు. వారికి ఎలాంటి వేతనం రాదు. కానీ మనం గవర్నమెంట్ తన వేతనం తీసుకుంటున్నాము. డైలీ వేజ్ నువ్వు థర్టీ డేస్లో నువ్వు వచ్చే వేతనం డివైడెడ్ బై బై టెన్, ఆ ముప్పై రోజులు కొట్టుకుంటే నీకు రోజు ఎంత వేతనం వస్తుంది, ఎంత కూలి వస్తుంది అనేది చూడండి. పేదవాళ్ళ పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులకు ఎలాంటి వేతనం రాదు, కూలి చేస్తూనే ఉంటుంది. కాబట్టి వాళ్ళు మనల్ని నమ్మి పంపిస్తారు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని పనిచేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. అలాగే ఈ గ్రామానికి కాస్తో కూస్తో అప్పుడు రెండు వేల ఆరులో డిప్యూటీ సర్పంచ్గా వేరే దాంట్లో ఉంటే మేమే నలుగురమే ఉన్నాము. కాంగ్రెస్కి వెళ్ళి గింజుకొచ్చి తీసుకొచ్చి డిప్యూటీ సర్పంచ్ చేసినటువంటి జల్లెల శ్రీశైలం యాదవ్ కూడా ఈ పాఠశాల గురించి తప్ప పరితపిస్తూ ఈ వాలీబాల్ కోర్టు కానీ, ఆ లైట్లు కానీ, తర్వాత ఆ కోర్టు సొంతంగా అతను ఆ కోర్టు వాలీబాల్ పిల్లలకు ఇబ్బంది అవుతుందని క్రికెట్ గ్రౌండ్ అతను సొంత డబ్బులతోటి డెబ్బై వేల రూపాయలు ఖర్చు పెట్టి అందులో సీసీ వేసి దానికి సంబంధించినవన్నీ మెటీరియల్ తీసుకొచ్చి ఆయన సొంతంగా కూడా చేయడం జరిగింది. అతను కూడా మన పాఠశాల తరఫున కృతజ్ఞత తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని నడిచి నడిపించవలసిందిగా కోరుతా ఉన్నాను.